నమస్కారం అందరికీ. భోజనాలు దుబారా చేయొద్దు అన్న శ్రీ వినాయక ఫౌండేషన్ టీం ఇచ్చిన పిలుపు ఎంతో మందిని ఆదర్శంగా తీసుకొస్తుంది అన్నదానికి నిద- నిదర్శనం ఈరోజు ఈ లైవ్లో ఫుడ్ చూడండి. మైనగాని ప్రతాప్ కుమార్ అనే పుట్టి వెంట్రుకల సందర్భంగా దువ్వూరు మండలం మిర్చగానిపల్లి నందు చాలా మందికి వాళ్ళ బంధువులకందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, లైవ్లో చూడండి, ఈ ఫుడ్ చూడండి, చూడండి ఎట్లా చూడండి. ఇది దగ్గర దగ్గర ఈ ఫుడ్ మనం తయారు చేసి పేదవాళ్ళు పెట్టాలంటే పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. సోయానా ఆయనే పేదవాళ్ళకి అందియాలన్నా ఈ ఫుడ్ దుబారా చేయొద్దని శ్రీ వినాయక ఫౌండేషన్ టీం ఫోన్ చేసి మేము వేరే భ- భోజన అంటే ఒక ఒకటి వేరే సాట మేము ఫుడ్ పెడుతున్నాము. సోయానా తనే తన ఆటోలో తీ- తీసుకొచ్చి ఈరోజు మన శ్రీ వినాయక ఫౌండేషన్ టీం అందజేయడంతో మన లైవ్లో చూడండి, మన బ్యాక్గ్రౌండ్ చూడండి, రెడీగా వీళ్ళందరూ ఈరోజు రాత్రికి అద్భుతమైన ఫుడ్ అంటే నా మూడు రకాల కలర్ రైస్ ఉంది, the- white rice, పప్పు, స్వీట్ ఉంది, పెరుగు చట్నీ ఉంది, వడియాలు చూడండి, వడియాలతో సహా దగ్గర దగ్గర ఇక్కడ నువ్వు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అందించి ఈరోజు మైనగాని ప్రతాప్ పుట్టు కొడుకు కుమారు పుట్టు వెంట్రుకల సందర్భంగా ఇక్కడ గుడిసెలో ఉన్న అందరికీ ఈరోజు మనం ఆకలి తీరుస్తున్నాము. చూడండి, ప్రతాప్ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ మీరు మీరు చేసిన కార్యక్రమంలో ఈ భోజనాలు దుబారా చేయకుండా శ్రీ వినాయక ఫౌండేషన్ అందజేస్తే కన్నా ఇటువంటి గుడిసెలో ఉన్న వాళ్ళంటే స్లమ్ ఏరియా ఉన్న పేదవాళ్ళందరికీ ఆకలి తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తున్నాం. Thank you Pratap, జై హింద్.